రూబీ బ్యూటీ పార్లర్, మారెంపల్లి కాలనీ, రోషన్ వలి కొండకు వెళ్లే రహదారి, కళ్యాణదుర్గం. పది సంవత్సరాల విశేష అనుభవం గల బ్యూటీషియన్, కాస్మెటాలజిస్ట్, ట్రైకాలజిస్ట్ రూబీ గారి ఆధ్వర్యంలో మేకప్ సేవలు అందించబడును. అధునాతన కొరియన్ మిషన్ ద్వారా hydra facial, glassy skin, B B glow facial చేయబడును. మన కళ్యాణదుర్గంలో కొరియన్ మిషన్ ద్వారా hydra facial, B B glow facial, glassy skin మొదలగు సేవలు మీకు అందుబాటులో కలవు. నేడే విచ్చేయండి రూబీ బ్యూటీ పార్లర్, మారెంపల్లి కాలనీ, కళ్యాణదుర్గం. మా వద్ద పర్మనెంట్ టాటూ రిమూవ్ చేసే సౌకర్యం కూడా అందుబాటులో కలదు. మీ ఇంట జరిగే ఫంక్షన్లకు, శుభకార్యాలకు మేకప్ చేయడానికి నేరుగా మీ ఫంక్షన్ల వద్దకే వచ్చి మేకప్ సర్వీస్ అందించబడును. పైన ఉన్న ఫోన్ నంబర్ను సంప్రదించగలరు. ఫంక్షన్లకు మా వద్ద జ్యువెలరీ సెట్స్ కూడా అద్దెకు ఇవ్వడానికి అందుబాటులో కలవు. నేడే సంప్రదించండి రూబీ బ్యూటీ పార్లర్, మారెంపల్లి కాలనీ, రోషన్ వలి కొండకు వెళ్లే రహదారి, కళ్యాణదుర్గం. అద్భుతమైన ఫంక్షన్లకు రెడీ చేయడానికి మా వద్ద జ్యువెలరీ సెట్స్ కూడా అద్దెకు ఇవ్వడానికి అందుబాటులో కలవు. మన కళ్యాణదుర్గంలో ఎక్కడా లేని అద్భుతమైన బ్యూటీషియన్ సేవలు రూబీ బ్యూటీ పార్లర్ నందు అందుబాటులో కలవు. Laser, carbon facial, permanent tattoo removing, hydra facial, glass skin, B B glow, eyebrow shading, chemical peeling, semi permanent eyebrows, micro blading, painless wax removal మొదలగు అన్ని రకాల బ్యూటీషియన్ సేవలు మా వద్ద అందుబాటులో కలవు. అద్భుతమైన బ్యూటీషియన్ ఎక్స్పర్ట్ సేవలు, permanent tattoo removing, hair spa, అందాన్ని మెచ్చే అన్ని రకాల సేవలు రూబీ బ్యూటీ పార్లర్ మారంపల్లి నందు కలవు. మా కస్టమర్లకు, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. నేడే విచ్చేయండి రూబీ బ్యూటీ పార్లర్, మారెంపల్లి కాలనీ, రోషన్ వలి కొండకు వెళ్లే రహదారి, కళ్యాణదుర్గం. మా cell number eight triple five zero five seven two double nine. Ruby beauty parlour, only for ladies, Marempalli colony, Kalyandurg. పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు నేరుగా వచ్చి మేకప్ సేవలు అందించబడును. పెళ్లి కూతురు మేకప్ మా ప్రత్యేకత. నేడే సంప్రదించండి రూబీ బ్యూటీ పార్లర్, మారెంపల్లి కాలనీ, కళ్యాణదుర్గం.